హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటిలాగే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈరోజు వీడియో స్పెషల్ వీడియో, అబ్బాయిల కోసం మాత్రమే అనమాట ఈ వీడియో. సో ఎందుకు అబ్బాయిల కోసం మాత్రమే అంటే చాలామంది అబ్బాయిలు మన ఛానల్ని ఫాలో అవుతున్నారు. అలాగే ఏంటంటే అబ్బాయిలు ఫేస్ చేస్తున్న ఒక ప్రాబ్లం కూడా ఈరోజు నేను సాల్వ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే చాలామంది యంగ్స్టర్స్ ఏంటంటే అంటే టీనేజ్కి వచ్చిన ప్రతి ఒక్క అబ్బాయి కూడాను ఎవరో ఒకరిని నచ్చటం, ఇష్టపడటం, లవ్ చేయటం, క్రష్ ఎక్సెట్రా ఇలాంటివన్నీ కామన్గా ఎవరి విషయంలో అయినా జరుగుతూనే ఉంటాయి. బట్ ఇవన్నీ మీలో జరుగుతున్నాయి ఓకే, బట్ మిమ్మల్ని చూసి అమ్మాయిల్లో కూడా జరగాలి కదా అవన్నీ. బట్ ఒక్క అమ్మాయి కూడా నాకు సెట్ అవ్వట్లేదు, ఒక్క అమ్మాయి కూడా నేను నచ్చట్లేదు అని చాలామంది అబ్బాయిలు బాధపడుతూ ఉంటారు. బట్ నేనేమైతే చెప్పబోతున్నానో ఇవి కనుక మీరు ఫాలో అవ్వగలిగితే అండ్ మిమ్మల్ని నచ్చటం మాత్రమే కాదు, మీకోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఇస్తారనమాట. అంత పవర్ఫుల్ వర్డ్స్ ఈరోజు వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి, అబ్బాయిలు మీరు ఎప్పుడైనా సరే మీరు ఇష్టపడుతున్న అమ్మాయి దగ్గర కొన్ని కొన్ని విషయాలు అంటే గ్రాండ్గా ఉండాలి, నేను కొంచెం హై లెవెల్లో ఉండాలి, తన ముందు నేనే హీరో అవ్వాలి అని చెప్పేసి కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారనమాట అబ్బాయిలు. వాటిలో ఫస్ట్ వన్ ఏంటి అంటే, నార్మల్గా నేను నీకోసం ఏదైనా చేస్తాను, ఎంత దూరమైనా వస్తాను, నీకోసం నా ప్రాణమైన అడ్డు వేస్తాను అని కొన్ని సినిమా డైలాగులు చెప్తుంటారు కొంతమంది అబ్బాయిలు. బట్ ఆ సినిమా డైలాగులు తెలియనంత పిచ్చి అమ్మాయిలు ఈ రోజులు ఎవరు లేరు కదా. బట్ ఎందుకు అలాంటి డైలాగ్స్ వేస్తారు? అలాంటి డైలాగ్స్ మీరు వెయ్యాలి అనుకుంటే అలాంటివి చెప్పినప్పుడు అవి నెరవేర్చేలా ఉండాలి అనమాట. బట్ మీరు నెరవేర్చలేదనుకో, ఆటోమేటిక్గా వన్ డే వాళ్ళకి తెలిసిపోతుంది మీరు ఫేక్ ప్రామిసెస్ చేస్తున్నారని, ఏదో ఫోజులు కొడుతున్నారు అని. బట్ అలా అర్థమైతే మీతో ఎవరుంటారు అమ్మాయిలు చెప్పండి. కానీ ఇక్కడ మీరు చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా కానీ మీరు ఇష్టపడుతున్న గర్ల్ ఫ్రెండ్ దగ్గర ఒకే ఒక్క మాట చెప్పండి. సో నీకోసం నేను ఏదేదో చేసేస్తాను, పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇచ్చేస్తాను, పెద్ద పెద్ద ప్లేసెస్కి తీసుకెళ్తాను, నీకు ఏ కష్టం కలగకుండా చూసుకుంటాను, సో అంటే నిన్ను భూమి మీద ఉంచను ఆకాశంలో ఉంచుతాను, ఇట్లాంటి డైలాగ్స్ కాకుండా మీరు చెప్పేది ఏంటి అంటే, అవన్నీ నేను చెయ్యను, కానీ నాకున్న దాంట్లో నిన్ను చాలా బంగారంగా చూసుకుంటానని చెప్పండి. ఎందుకంటే చెప్పే డైలాగ్స్ ఇవే. చాలామంది అబ్బాయిలు కొండ మీద కోతిని తీసుకొస్తాను నీకోసం, అది చేస్తా ఇది చేస్తా అని డైలాగ్స్ చెప్తుంటారు. అవన్నీ మనకు వద్దు, మనం జెన్యున్గా ఉందాము. ఖచ్చితంగా మన జెన్యునిటీ నచ్చిన అమ్మాయి మన లైఫ్లోకి వస్తుంది అనమాట. అలాగే ఇక్కడ నేను అది చేస్తా ఇది చేస్తాను డైలాగ్స్ కొద్దిసేపు పక్కన పెట్టేసి, నాకున్న దాంట్లో నా స్టేటస్కి తగినట్లుగా నిన్ను చాలా బాగా చూసుకుంటాను అనే వర్డ్ చెప్పండి చాలు. దానికే చాలామంది అమ్మాయిలు ఇంప్రెస్ అయిపోతూ ఉంటారు. అండ్ బాయ్స్, నెక్స్ట్ మీరు చేయవలసిన పని ఏంటి అంటే, మీకు సంబంధించింది ఏదైనా సరే, అండ్ గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా సరే, మీ లైఫ్లో ఎలాంటి ఇన్సిడెంట్ అయినా సరే ఓపెన్గా మీరు ఇష్టపడుతున్న గర్ల్ ఫ్రెండ్తో చెప్పండి. సీక్రెట్స్ మెయింటైన్ చేయొద్దు అసలు, ఇది చాలా ఇంపార్టెంట్గా తీసుకోండి. సీక్రెట్స్ ఎప్పుడైతే మీరు మెయింటైన్ చేస్తూ ఉంటారో అది రివీల్ అయిన రోజు చాలా చాలా బాధ వస్తుంది అనమాట అవతలి వాళ్ళకి, అండ్ మీ మీద నెగిటివ్ ఒపీనియన్ కూడా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సో అందుకే ముందే చెప్తున్నాను, అంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీ లైఫ్లో ఏం జరిగినా సరే ఖచ్చితంగా మీ గర్ల్ ఫ్రెండ్తో షేర్ చేసేసుకోండి. ఓపెన్ అప్ అయిపోవాలి అనమాట, ఇంకా అంతే, అందులో డౌట్ కూడా లేదు. ఎందుకంటే ఒకే ఒక వర్డ్ చెప్పండి, నువ్వు నా ఫ్యూచర్, నీతో కాకపోతే ఎవరితో షేర్ చేసుకుంటాను, ఒక్క వర్డ్ సింపుల్గా ఎంత కనెక్ట్ అయిపోతుందో తెలుసా మీకు? చాలా బాగా కనెక్ట్ అయిపోతుంది అనమాట. సో అలాగంటే మీ లైఫ్లో ఎలాంటి ఇష్యూ అయినా సరే, ఒక గుడ్ న్యూస్ బ్యాడ్ న్యూస్ ఏదైనా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడాను దాచిపెట్టుకోకుండా, అబద్ధాలు చెప్పకుండా ఓపెన్గా ఉన్నది ఉన్నట్టుగా మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గర ఎక్స్ప్రెస్ చేయండి. చాలా బాగా లైక్ చేస్తారు అమ్మాయిలు, మీకోసం పడి చచ్చిపోతారు అంతే ఇక. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి తప్పు ఎవరిదైనా కావచ్చు, సారీ చెప్పే అబ్బాయిలు అంటే అమ్మాయిలు ప్రాణం ఇస్తారు అనమాట. ఎందుకంటే ఇది కొన్ని రోజులు వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ అంటే ఎవరి మిస్టేక్ ఉన్నప్పుడు వాళ్ళు సారీ చెప్తూ ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం ఒక్క పాయింట్ ఎక్స్ట్రాగా ఏంటంటే అబ్బాయిలు మీరు సారీ చెప్పేసేయండి, ఏమైపోతుంది, ఏం అవ్వదు. మీరు ఇష్టపడుతున్న గర్ల్ ఫ్రెండ్తో మీరు లైఫ్ షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు ఒక చిన్న సారీ చెప్పినంత మాత్రాన ఏం కరిగిపోవు కదా, మీ ఆస్తులు కరిగిపోవు, మీ కండలు కరిగిపోవు, ఇంకా మీరు ఇష్టపడుతున్న అమ్మాయికి కనెక్ట్ అవుతారు అనమాట. ఎందుకంటే వన్ డే అమ్మాయి కూడా ఆలోచిస్తుంది, సో అంటే నా మిస్టేక్ అయినా సరే తనే ఒక మెట్టు తగ్గి నాకు సారీ చెప్తున్నాడు, సో అలాంటప్పుడు మనం తగ్గటంలో కూడా తప్పేముంది అని కూడా ఒక టైంలో ఆలోచిస్తారనమాట అమ్మాయిలు. సో కాబట్టి ఏ సిచ్యువేషన్ అయినా సరే, అంటే I think ఎప్పుడు మీరే చెప్పేసేయండి సారీ అని కాదు, బట్ మ్యాక్సిమం చెప్పడానికి ట్రై చేయండి. ఎందుకంటే అలాంటి అబ్బాయిల్ని అమ్మాయిలు బాగా ఇష్టపడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అండ్ దీనికోసం మీరేం పెద్ద ఖర్చు చేయాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి ఒక చిన్న సారీ చెప్పేసేయండి. I think me side ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకోండి. I mean ప్రతి ఒక్క అమ్మాయికి కూడా కొన్ని ఇష్టాలు ఉంటాయి. అంటే I think food పరంగా కావచ్చు, లేదంటే ఒక డ్రీమ్స్ పరంగా కావచ్చు, ఒక గోల్ పరంగా కావచ్చు. సో తనకైనా టార్గెట్స్ ఉన్నాయా, తన ఇష్టాలు ఏంటి, తన డ్రీమ్స్ ఏంటి, ఇలాంటివి కూడా అడిగి తెలుసుకుంటూ ఉండండి. అలా అడగటం వల్ల ఏమవుతుంది అంటే తన మీద మీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, తనకి మీరు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనేది క్లియర్ కట్గా అమ్మాయికి అర్థమైపోతుంది అనమాట. అక్కడ ఇలాంటి అబ్బాయిల్ని అమ్మాయిలు కూడా మిస్ చేసుకోరు. ఇవన్నీ కూడా నేను చెప్పాయన్నా కూడా చాలా చాలా సింపుల్ వర్డ్స్ అనమాట. మీరు పెద్దగా కష్టపడకుండా, మీరు పెద్దగా యుద్ధాలు కూడా చేయకుండా కొన్ని కొన్ని వర్డ్స్ ఏవైతే ఉంటాయో అవి అమ్మాయిలకి హార్ట్కి కనెక్ట్ అవుతాయి అన్నమాట. అలా కనెక్ట్ అయిన అమ్మాయిలు మిమ్మల్ని ఏమాత్రం మిస్ చేసుకోరు. ఫైనల్ వర్డ్ ఏంటి అంటే తన ఎమోషనల్ టైంలో మీరు ఒకరు తన కోసం ఉన్నారు అనే ఒక సపోర్ట్ ఇవ్వండి. ఇది నేను ఇంతకు ముందు కూడా చెప్పే ఉంటానేమో, బట్ ఇది రిలేషన్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు ఇక్కడ కనెక్ట్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎవరైనా సంతోషంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు సపోర్టివ్గానే ఉంటారు, హ్యాపీగా మాట్లాడతారు. బట్ ఒక ఎమోషనల్ మూమెంట్ వచ్చేటప్పుడు మాత్రమే మన అనుకున్న వాళ్ళు, మనల్ని ఇష్టపడే వాళ్ళు మాత్రమే మనకు సపోర్ట్ చేస్తూ ఉంటారు, మనకు అండగా ఉంటారు అనమాట. సో వాళ్ళు మన కోసం ఏం చేయకపోయినా కూడాను సో నేను నీకున్నాను కదా అని ఒక భరోసా అయినా ఖచ్చితంగా ఇస్తారు అనమాట. అది అమ్మాయికి చాలా బాగా నచ్చుతుంది. సో ఈ వర్డ్ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ నేను చాలా సింపుల్ వర్డ్సే చెప్తున్నాను మీ అందరికీ అబ్బాయిలు. సో ఎందుకు ఒక అమ్మాయి నాకు కనెక్ట్ అవ్వట్లేదు, ఎందుకు నన్ను ఇష్టపడట్లేదు అంటే కొన్ని రీజన్స్, అంటే ఏవైతే కొన్ని క్వాలిటీస్ ఉంటాయో అవి డెఫినెట్లీ మెయింటైన్ చేయాలి అనమాట. సో అంటే ఇవి యాక్చువల్లీ మెయింటైన్ చేయాలి అంటే ఏదో వాళ్ళ కోసం మెయింటైన్ చెయ్యాలి అని కాదు, కొన్ని మనకి కూడా అనిపించాలి అనమాట. సో జెన్యున్గా ఉండాలి. సో మనం జెన్యున్గా ఉంటే అవతల వాళ్ళు కూడా మనతో జెన్యున్గా ఉంటారు అనే థాట్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇవన్నీ మనం చెప్పాల్సిన అవసరం లేదు, మనకు తెలిసిపోతూ ఉంటుంది అనమాట. సో ఇలా ఏంటంటే నేను చెప్పినవన్నీ మీరు ఫాలో అవ్వగలిగితే సో ఒక అమ్మాయి మీకోసం ప్రాణం ఇస్తుంది, పిచ్చెక్కిపోతుంది, లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలనుకుంటుంది అండ్ ఇంకో అదర్ చాయిస్కి వెళ్ళాలనే థాట్ కూడా రాదు అనమాట. సో I hope friends మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care, bye bye.